Praise the Lord. ఘనత మహిమ యేసయ్యకే కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానము యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం. ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. తగ్గింపు జీవితం అనేది మన యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా అవసరమై ఉన్నది. ప్రియులారా, దేవుని దృష్టికి ఎవడైతే తగ్గించుకుంటాడో, ఎవరైతే దేవుని దృష్టిలో తన్ను తాను తగ్గించుకొని ప్రభు పాదాల దగ్గర ఉంటాడో ఆ వ్యక్తిని దేవుడి దృష్టిలో గొప్ప వ్యక్తిగా దేవుడు మారుస్తాడు. బైబిల్ గ్రంథంలో సుంకరు పరిసయ్యులు ఇద్దరు కూడా దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థించినప్పుడు సుంకరైతే ఆకాశవైపు కన్నులెత్తడానికి ధైర్యం చాలక తన్ను తాను తగ్గించుకొని ప్రియులారా, దేవుని యొక్క సముఖంలో తన పాపములు ఒప్పుకొని ప్రార్థన చేశాడు. పరిసయ్యుడైతే తన్ను తను హెచ్చించుకొని ప్రార్థన చేసుకున్నాడు. ఇద్దరినీ టాలీ చేసినప్పుడు దేవుడు మరి సుంకరి ప్రార్థన ఆలకించి ఆయన సుంకరి యొక్క ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ పరిస్థితులలో బయట ఎలా ఉన్నా కానీ ప్రభు దగ్గర, ప్రభు దృష్టికి నిన్ను నువ్వు తగ్గించుకోగలిగితే, దీవించబడినప్పుడు, ఆశీర్వదించబడినప్పుడు, ప్రభు నీకు ఉద్యోగం ఇచ్చినప్పుడు, ప్రమోషన్ ఇచ్చినప్పుడు, ఇల్లు ఇచ్చినప్పుడు, వాహనాలు, వస్తువులు అన్నీ సమకూర్చబడినప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకొని ప్రభు దృష్టికి అన్నీ కలిగి ఉన్న ఏమీ లేనివానిగా నువ్వు ఎప్పుడైతే కనబడతావో మరెక్కువ దీవెనలు, మరెక్కువ ఆశీర్వాదాలు దేవుని మీద కుమ్మరిస్తాడు. దావీదు రాజు అయినప్పుడు కూడా దావీదు దేవుని దృష్టికి, అయ్యా నేను నీచుడను, దౌర్భాగ్యుడను, ఎంతటి వాడిని, ఏపాటి వాడిని, నా కుటుంబం ఏపాటిది అని తను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. యాకోబు దేవుని చేత దీవించబడినప్పుడు కూడా నేను పురుగు వంటి వాడినని అంటున్నాడు, తను తాను తగ్గించుకున్నాడు. అబ్రహాముని దేవుడు బాగా దీవించాడు, చాలా ఎక్కువగా అబ్రహాం ఆశీర్వదించబడ్డాడు. అలాంటి అబ్రహాం అంటున్నాడు, ప్రభా నేను ధూళి వంటి వాడిని అయ్యా అని. మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ పరిస్థితుల్లో ఆలకించండి, ఆలోచించండి. ఒక భర్తగా, భార్యగా, బిడ్డలుగా నిన్ను నీవు దేవుని దృష్టికి తగ్గించుకుంటే, ప్రభు దృష్టిలో నిన్ను నువ్వు తగ్గించుకొని తగ్గింపు జీవితం కలిగి ఉంటే ఆయన మరీ ఎక్కువగా నిన్ను హెచ్చిస్తాడు. ఈ దినమంతా నా దేవుడు నిన్ను ముందుకు నడిపించాలని, నీ తగ్గింపు జీవితాన్ని చూసి మరీ ఎక్కువగా ఆయన నిన్ను హెచ్చించాలని కోరుకుంటూ ఉన్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.